నమస్కారం ప్రజలారా. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా అయితే మృత్యువాత పడినారు, రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, వ్యవస్థ ఏ విధంగా ఉండాలి, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మంత్రులు సాక్షాత్తు రోడ్ల గురించి ఏం మాట్లాడినాడు, ఏంది కథ కార్ఖాన అనే ఒక చిన్న విశ్లేషణ చేద్దాము. దయచేసి వీడియోని అయితే పూర్తిగా చూడండి. రోడ్లు వేస్తే ప్రజా జీవన ప్రమాణాలు పెరుగుతాయా? రోడ్లు బాగా లేవని వైకాపాను వద్దనుకోవద్దు అంటబా మంత్రి ధర్మాన ప్రసాదరావు. ఏం మాట్లాడతాడయ్యా, ఇదేమి కర్మ? రోడ్లు బాగున్నాయా అంటే బాగలేవు అంటే వైకాపాను ఏం అనుకోవద్దు అంటాడు. ఇప్పుడు ప్రభుత్వంలో ఉండేది ఎవరు? ఎవడు ప్రభుత్వం నడుస్తుంది? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే కదా ఇప్పుడు నడుస్తుంది. ఇంక జగన్మోహన్ రెడ్డిని అనుకోక, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అనుకోక, జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో పనిచేసేటువంటి మంత్రుల్ని మెట్టుతో కొట్టక ఎవరిని కొట్టాలి మెట్టుతో అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అనుకుంటున్నారు. రోడ్లు బాగలేకంటే ఏమనుకోవద్దంటావా? ఎంతమంది ప్రాణాలు కోల్పోయినారు ఆ రోడ్లలో? రోడ్లు ఏ విధంగా ఉన్నాయి? ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రోడ్లకు మేము ఇన్ని ఇన్ని రూపాయలు ఖర్చు పెట్టినామని కానీ, ఇన్ని కిలోమీటర్ల మేర రోడ్డు వేసామని కానీ ఎక్కడైనా సరే మాట్లాడున్నాడా? యాడ వేసారు పోనీ, యాడైనా వేసుంటే ప్రజలారా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రభుత్వం అమలు చేస్తున్న ఏ ఒక్క పథకాన్ని నిలిపేసినా రాష్ట్రంలో రహదారులు వేయడంలో పెద్ద కష్టమేమీ కాదంట. ఎవడినైనా చెప్తా, రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు వేయాలంటే ఐదారు వేల కోట్ల రూపాయలు సరిపోతాయా? ఆ డబ్బుల కోసం డ్వాక్రా మహిళలు ఇచ్చే ఒక్క విడత ఒక్క విడత లబ్ధిని ఆపితే చాలని మాజీ మంత్రి గుడివాడ గుడివాడు గుట్కాగాడు మాట్లాడినాడు. ఇది కొడాలి నాని. ఈడి కొంపకాండే ఈడి కొంప ముందునే రోడ్డు వేసుకోవాలా, వర్షం పడితే చేపలు పట్టుకుంటారు ఈడింటి ముందు పక్క. ఈడు మళ్ళీ మంత్రిగా పనిచేసినాడు గతంలో, ఇప్పుడు మాజీ మంత్రిగా ఉన్నాడు. నీ బతుకు నువ్వు నువ్వు ఇట్లా లంగా మాట్లాడితే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి ఐదారు వేల కోట్ల రూపాయలు పెట్టి రోడ్లు వేయలేరా అంటే ఈ అయితే అవులే పథకాలన్నీ ఏంట్రా అంటే ఇచ్చారు, మేము ఇంత చేసినాం, మేము అది మా మేరబాని ఇదిగి నేను, మా కథ దిగి నేను అని చెప్పి. అంతకు తప్పించి నువ్వు ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ గ్రామంలోనైనా ఏ పంచాయతీలోనైనా సరే వంద మీటర్ల సీసీ రోడ్డు పోపించిన రోడ్లు ఉన్నాయా? ఎక్కడైనా సరే గ్రావెల్ రోడ్డు పోపించిన దాఖలాలు ఉన్నాయా? గ్రావెల్ అమ్ముకోండి అంటే అమ్ముకుంటారు కానీ గ్రావెల్ రోడ్లు అయితే వేరిల్లు అని తెలియజేస్తా ఉండా. ఒక నెల సామాజిక పింఛన్ ఇవ్వకపోవడం ఇవ్వకపోతే వృద్ధులు ఒప్పుకుంటారా? ప్రతి నెల ఒకటి నుంచి ప్రతి నెల ఒకటిన పదహైదు కోట్లు పింఛన్ సొమ్ము పో పింఛన్ సొమ్ము వస్తుంది. వాటిని ఆపి రహదారులకు వేస్తే రోడ్లు అద్దాల్లా తయారు చేయవచ్చు అంట. యువడీడు ఎమ్మెల్యే సిద్ధారెడ్డి కదిరి, అనంతపూర్ జిల్లా కదిరి ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు. ఈ లంగా మాటలన్నీ మీరు గన అధికారంలోకి రాక మునుపు గన మాట్లాడి గన ఉంటే, మేము మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పింఛన్లు ఆపి రోడ్లు వేయాలన్నా, డ్వాక్రా వాళ్ళ డబ్బులు ఆపి రోడ్లు వేయాలన్నా మాకు తెలియడం లేదు అని చెప్పి కూర్చుని ఉంటే మిమ్మల్ని ఎందుకు అధికారంలోకి అధికారంలోకి ఎక్కనిచ్చినారు? మీకు ఎందుకు అధికారం కట్టకడతారు? ఎందుకని మీరు ఈ మాదిరి లంగా మాటలు మాట్లాడాల్సి వచ్చింది? ప్రాణాలు తోడేస్తున్న గోతులు ఎక్కడైనా చూడు, ఏ హైవేలేకైనా పో, ఏ ఊరికైనా పో, ఏ నియోజకవర్గంలోకైనా పో, ఏ గ్రామంలోకైనా పో, ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రోడ్లు ఏ విధంగా ఉన్నాయి అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి ప్రజలారా. ప్రమాద మరణాలు కావు ఇవి, జగన్ ప్రభుత్వం చేస్తున్న హత్యలు. ఎస్ ఎగ్జాక్ట్లీ ఇదే, ఈ ప్రమాదాలు కాదు, జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి హత్యలే ఇవి. జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజల మీద కక్ష కట్టి కత్తి కట్టి ఈ విధంగా రోడ్లు ఈ విధంగా తయారు చేసినాడని తెలియజేస్తా ఉన్నా. రహదారులు కరువైన కనీస మరమ్మతులు, ఎక్కడైనా సరే గుంతలుంటే తట్టడు మట్టేసిన పాపాలు వినాడా జగన్మోహన్ రెడ్డి. కొన్ని గ్రామాల్లో కొన్ని పంచాయతీల్లో అయితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కలుసుకొని తలా పది రూపాయలు వేసుకొని వాళ్ళే చందాలు వేసుకొని రోడ్లు పూడ్చుకున్నటువంటి పరిస్థితి. వర్షాకాలం మీరు చూసినారు అందరూ కూడా, వర్షాకాలంలో ఏ విధంగా ఇబ్బంది పడినారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం. జగన్మోహన్ రెడ్డి నువ్వు ప్రజలంటే అంత చులకనగా తీసుకుంటావా? ప్రజాస్వామ్యం ఇదే, ప్రజాస్వామ్యం ప్రతి ఒక్కడు ప్రశ్నిస్తాడు. నువ్వు ఏ విధంగా నువ్వు రాబోయే రోజులు నువ్వు ఏ విధంగా గడుపుతావు అనేది ఒకసారి ఆలోచన చేసుకో జగన్మోహన్ రెడ్డి అని తెలియజేస్తా ఉన్నా. వైకాపా సర్కారు నిర్లక్ష్యంతో కుటుంబాలు కలకా కాకా విలకలం అంట. ఏం చేద్దాము? కాకాకులమే, ఏం చేయలేము. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏ విధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అనేది ఒకసారి ఆలోచన చేసుకోండి ప్రజలారా. ఇక్కడైనా సరే ఇటువంటి అవినీతి పరుడు, అవినీతి అమ్మ మొగుడు మనకు వద్దని తెలియజేసుకుంటూ మన రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించుకుందామని తెలియజేసుకుంటూ నమస్కారం.